వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న జిల్లా Collector Satya Sharada పట్టణంలోని సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సందర్శించి వసతులను పరిశీలించారు. జిల్లా విశ్రాంత రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఆర్థిక సాయంతో విద్యార్థులకు దుప్పట్లు, చలికి ఉపయోగించే దుస్తులను అందించారు. అనంతరం సర్వాపురం శివారులోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలలో నిర్వహించిన బాలల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Collector Satya Sharada మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని దేశ భావి భారత పౌరులుగా ఎదగాలని కోరారు. విద్యార్థుల్లో ఓపిక, సహనం లేకుండా పోతుందని, దానిని పెంపొందించుకొని మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండాలని సూచించారు.
గవర్నమెంట్ సైడ్ నుంచి ఇప్పుడు ఆల్రెడీ ఇండెంట్స్ ప్లేస్ చేయడం జరిగింది. బట్ చలి ఎక్కువగా ఉన్నందుకు వాళ్ళు ముందుకు వచ్చి as part of social responsibility వాళ్ళు ఇది ఇవ్వడం జరిగింది. అదర్వైజ్ ఇక్కడ ఉండే పిల్లలు అదర్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము చెక్ చేసాము. కొన్నింటికి ఇప్పుడు మంచాలకి రస్ట్ పట్టడము, తర్వాత రూమ్స్ లోపల కొద్దిగా డల్గా ఉంది అని చెప్తున్నారు. దీన్ని కూడా ఫేస్ లిఫ్ట్ చేయడానికి మేము అకార్డింగ్లీ యాక్షన్ తీసుకుంటాం. పెయింటింగ్ వేయించాల్సిన అవసరం ఉంటుంది. సో ఎక్కడ ఇన్ఫాక్ట్ ఈ స్కూల్లో ఇంకా బెటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. వేరే స్కూల్స్ మేము విజిట్ చేసినాం, అది హాస్టల్ ఇది. వేరే రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ మనం విజిట్ చేసినప్పుడు అక్కడ.